హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే అరుణాచలం వచ్చాం కదా. ఉదయాన్నే 5:30కి లేచేసి స్టార్ట్ అయిపోయాము రూమ్ దగ్గర నుంచి. ఇక్కడ రూమ్స్ అన్నీ హోమ్ స్టే లాగా చాలా బాగున్నాయండి. కొత్తగా కట్టడం వల్ల మన ఇళ్ళ దగ్గర ఉన్న వాతావరణం లాగా అనిపించింది నాకైతే. ఇంక ఇప్పుడైతే రోడ్డు మీదకి నడుచుకొని వచ్చి ఆటో అయితే ఎక్కామండి. ఆటో ఎక్కేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. గిరి ప్రదక్షిణ అనుకున్నంత ఈజీ అయితే కాదు. మేమైతే స్టార్ట్ చేసేసాము. ముందైతే సోమవారికి 365 ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని మంచిగా దండం పెట్టేసుకుంటున్నామండి. జనాలు మాత్రం చాలా మంది వచ్చారు. నిన్నైతే పౌర్ణం కదా, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. ముందు రోజు నైటే నడుద్దాం అంటే పౌర్ణం అని చెప్పేసి తెల్లారైతే నడుస్తున్నాము. ఇంకా ముందైతే ఒక టీ తాగేసి స్టార్ట్ చేసేస్తున్నాము. స్టార్టింగ్లో నడిచేటప్పుడు మాత్రం రాళ్ళు రప్పలతో కాస్త ఇబ్బంది పడ్డాము. అందుకే అంటారు కదా, కష్టాలు వచ్చినప్పుడు భయపడకూడదు, సుఖాలు ముందుంటాయని. అదే విధంగా స్టార్ట్ అయిపోయాము. ముందైతే ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత అగ్నిలింగం కూడా దర్శనం చేసేసుకున్నామండి. ఈ రెండు లింగాలు దగ్గర దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత యమలింగం కూడా దగ్గరే ఉంది, అది కూడా దర్శనం చేసేసుకోవడం అయిపోయింది. 2 కిలోమీటర్లో 3 లింగాల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వీలున్నంత వరకు దేవుళ్ళని చూపిస్తాను. కొన్ని చోట్ల ఫోన్ అలో లేదు, పూజారులు లేని చోట అయితే చూపిస్తున్నానండి. ఆ తర్వాత వర్ణలింగం, మధ్యలో నైరుతి లింగం కూడా ఉందండి, ఇందా చూపించాను. నైరుతి లింగం వర్ణలింగం మధ్యలో సూర్యలింగం కూడా ఉంది. ఈ 8 లింగాలతో పాటు సూర్యలింగం చంద్రలింగం కూడా ఉన్నాయి కాబట్టి మొత్తం 10 అయితే అయిపోయినాయి. ఇక్కడైతే చంద్రలింగం దగ్గర ఇల్లులు కడితే ఇల్లులు కట్టేసుకుంటామని ఓ తెగ కట్టేసాం మేమైతే. మొదటి 6 కిలోమీటర్లు ఏమనిపించలేదు, ఆ తర్వాత మాత్రం చుక్కలు కనపడ్డాయి, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది. ఫైనల్లీ అయితే 8 లింగాలు కంప్లీట్ అయిపోయినాయి. Bye friends.